మండపంకి వచ్చి అప్పుని ఒప్పించి అప్పుని తీసుకెళ్లిపోవాలని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి అయితే చూస్తాడు. కానీ డోర్ వేసేసి ఉండడంతో నేను ఇంట్లో ఉన్నానని తెలిసి కూడా డోర్ ఎవరు వేశారు అని ఆలోచిస్తాడు. ఇక రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరూ కలిసి డోర్ అయితే లాక్ వేసుకొని కీ నా జేబులోనే పెట్టేసుకున్నాను కాబట్టి కళ్యాణ్ ఇక రాలేడు, నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు అని రుద్రాని అంటుంది. ఇంతలో ఒక కళ్యాణ్ ఇంద్రాదేవికి ఫోన్ చేసి, నానమ్మ మన ఇంటికి రెండవ కీ ఉండాలి కదా, ఎక్కడుంది అని అడుగుతాడు. ఇప్పుడు ఎందుకు అది అని అడగ్గా, లేదు నానమ్మ ఫస్ట్ త్వరగా చెప్పు తర్వాత చెప్తాను అని చెప్పి అడుగ్గా కీ నా రూమ్ లో డ్రాలో ఉంది అని చెప్తుంది. సరే నానమ్మ ఉంటాను అని ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇక కీ తీసుకొని కళ్యాణ్ అయితే అప్పుని తీసుకెళ్లడానికి బయలుదేరిపోతాడు. ఇదిలా ఉండగా రాజ్ కావ్యని తప్పించి ఎలాగైనా అప్పుని అక్కడి నుంచి తీసుకెళ్లాలని ఒక నాటకం అయితే ఆడుతాడు. అప్పు నువ్వు కళ్యాణ మండపం వెనక సైడ్ ఉండు, నేను వచ్చి నిన్ను తీసుకెళ్లిపోతాను అని ఎవరితో చెప్పినట్లుగా కావాలని చెప్తాడు. అది కావ్య నమ్మి కారులో వచ్చి కూర్చుంటుంది. ఇంతలోనే అక్కడికి ప్రకాశం రావడంతో కారులో ఉన్నది అప్పు కాదు కావ్య అని తెలుసుకుంటాడు. ఇక పెళ్లి మండపంలోకి పెళ్లి కూతురుని తీసుకురమ్మని చెప్పగా పెళ్లి కూతురు గదిలో ఉండదు. స్వప్న బయటికి వచ్చి అమ్మ అప్పు గదిలో లేదు అని అంటుంది. ఎక్కడికి వెళ్తుంది? ధాన్యలక్ష్మి కూడా కళ్యాణ్ గదిలో లేడు, ఇద్దరూ కలిసి చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటారు అని నానా రభస చేస్తుంది. మరి నిజంగానే అప్పు కళ్యాణ్తో వెళ్ళిపోయిందా? కళ్యాణ్ అయితే కారులో కళ్యాణ మండపంకి వస్తున్నాడు. రాజు కూడా అయోమయంగా చూస్తూ ఉన్నాడు. మరి అప్పుని ఎవరు తీసుకెళ్ళినట్టు? రాజు తీసుకెళ్లాడా, కావ్య తీసుకెళ్ళిందా, లేదా కళ్యాణే తీసుకెళ్లాడా చూడాలి మరి. అప్పు కళ్యాణ్ల పెళ్లి జరుగుతుందా? ఒకవేళ జరిగితే ఇంట్లో ఎలాంటి గొడవ జరగబోతుందో చూడాలి మరి. Thanks for watching.
అది ఆ ఫోటోలు తీసుకుంటే రేపు ఎక్స్ప్లెయిన్ చేయడానికి పనికి వస్తుంది. ఏం ఎత్తుకొని పోయేది కాదు.